చూడండి, ఆ కాంతి ఎంతో అద్భుతంగా విరజిల్లుతుంది. చూసారు కదా, ఒక రాయికి ఈ క్రిస్టల్ అతుక్కొని వజ్రంలాగా దగదగ మెరుస్తుంది. ఇది వజ్రం అయితే అదృష్టమే, రేర్గా కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, లోపల కాంతి చూడండి, లైవ్లో చూపిస్తున్నాను మీకు. రేర్ పీస్ అనమాట. చాలా సూక్ష్మమైన స్టోను, ఎంత అద్భుతంగా ఒక అగ్నిలాగా లోపల ఒక జ్వాల మెరుస్తూ ఉంది. మామూలు అన్ని స్టోన్స్కి మనం ఇలా ఫ్లాష్ లైట్ వేస్తేనే ఏవి రావు, ఊరికే ఫోకస్ ఇవతల పడి అవతల వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి, ఇదైతే మనకు కంటికి ఎంత వినసొంపుగా మెరుస్తూ ఉందో. ఈ కాంతి కోసమే ఈ స్టోన్ ఇంతసేపు నేను రౌండ్గా రొటేట్ చేశాను మీకు చూపించాలని. రేర్ పీస్, చాలా అద్భుతమైన స్టోన్. ఈ స్టోన్కి ఒక లైక్ చేయండి. చాలా సూక్ష్మమైనది, అందుకే చాలా డెలికేటెడ్గా పట్టుకొని ఉన్నాను నేను, ఎక్కడ జారిపోతుందో అని. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన JCR channel, JCR wonders channel subscribe చేసుకోండి, మిస్ చేయొద్దండి. ఈ లైటింగ్కి ఆ స్టోన్కి ఒక లైక్ చేయండి. Thank you so much.